ఇప్పుడు అయినా సాయినాథుని మనం మనసా వాచ ప్రార్థిస్తూ, కొలుస్తూ, భజిస్తూ ఈరోజు మన సాయినాథుని యొక్క కాకడ హారతి కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మనం మన మార్కాపురం కార్యక్రమాన్ని మనం వెంకటరమణ గారి స్వగృహం నందు ఈ యొక్క హారతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. వారికి, వారి కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఈ హారతి కార్యక్రమంలో పాల్గొన్న సాయి బంధువులందరూ కూడా ఆ సాయినాథుడు సర్వకాల సర్వావస్థలందు క్షేమస్థైర్య ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని చెప్పి ప్రార్థిస్తున్నాం. కారణం ఏంటంటే కాకడ హారతి అనేది ఒక అద్భుతమైన హారతి. కాకడ హారతి అనేది సుప్రభాత సేవ. కాకడ హారతి అనేది మనము సూర్యోదయం సమయంలో ఆ సాయినాథుని మేలుకొలుపు. ఆ మేలుకొలుపులో బాబా గారి యొక్క చూపుతోటి మన దేహంలో ఉన్న మలినం కానీ, మన శరీరంలో ఉన్న మలినం కానీ, మన ఇంటిలో ఉన్న ఈ యొక్క లోపాలు కానీ, అదేవిధంగా అన్నీ కూడా ఆ హారతిలో ఉన్న వైబ్రేషన్స్ తోటి ప్రక్షాళన అవుతుంది. అంటే దాంట్లో వచ్చిన పాజిటివ్ వైబ్రేషన్స్ తోటి నెగిటివ్ వైబ్రేషన్స్ అన్ని పోయి కూడా ఒక ప్రక్షాళన అయిపోయి మన మనస్సు, మన శరీరము, అదేవిధంగా మన సమస్యలు కూడా పోయి ఎంతో అద్భుతమైన హారతి కాకడ హారతి. అంటే మనం కాకడ హారతిలో ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం. ఈ కాకడ హారతి అంటే ఈ కాకడ హారతిలో అనేక మంది మహనీయులు, పండితులు, సాధువులు, సంతులు, సనుకుడు, సనకుడు, అనేక మంది మహాత్ములు, అనేక మంది సాధువులు, అనేక మంది సత్పురుషులు, అనేక మంది దేవాది దేవతలు కూడా ఈ యొక్క సూక్ష్మ రూపంలో ఈ యొక్క సుప్రభాత సేవలో కాకడ హారతిలో పాల్గొన్నప్పుడు వారి యొక్క ఆ యొక్క అద్భుతమైన శక్తి వల్ల ఆ యొక్క కాకడ హారతి జరిగేటప్పుడు వారిలోంచి వైబ్రేషన్స్ కానీ ఆ అద్భుతమైన శక్తి వల్ల ఆ యొక్క ప్రక్షాళన జరుగుతుంది. కాబట్టి అలాంటి అద్భుతమైన కాకడ హారతిని మనం నిర్వహించుకుంటున్నాము. ప్రతిరోజు కాకడ హారతిలో కొంత భాగాన్ని మనం పారాయణ చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు కూడా 6వ అధ్యాయంలో ఉన్న 6వ పద్యము మనము ఈ యొక్క కాకడ హారతిని మనం పారాయణ చేసుకుందాం. కాకడ ఆరతి కరితో సాయినాథ దేవా, చిన్మయ రూపకాధమీచి. పరబ్రహ్మ స్వరూపం. పరబ్రహ్మ స్వరూపం అంటే ఆ యొక్క ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపం అంటే భగవంతుని యొక్క నిరాకార స్వరూపం. నిరాకార స్వరూపం అంటే ఓంకార స్వరూపం. అలాంటి ఓంకార స్వరూపమైన, పరబ్రహ్మ స్వరూపమైన, ఆత్మస్వరూపమైన, చిన్మయ రూపమైన అద్భుతమైన నీ రూపాన్ని మేము చూడటానికి ఈ హారతికి వచ్చాం బాబా. మేము ఈ యొక్క సుప్రభాత సేవలో మిమ్మల్ని మేల్కొల్పి మీ యొక్క చూపుతోటి అద్భుతమైన మీ చూపుతో మీ యొక్క చిన్మయమైన రూపాన్ని మేము చూడటానికి వచ్చాం. మీ యొక్క రూపమును మీ యొక్క మేము మిమ్మల్ని చూసినంత మాత్రాన, అదేవిధంగా మీరు మమ్మల్ని చూసినంత మాత్రాన మాలో ఉన్న లోపాలు, మాలో ఉన్న కష్టాలు, మా బాధలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి అలాంటి అద్భుతమైన సమయంలో, అద్భుతమైన ప్రభాత సమయంలో, అద్భుతమైన సూర్యోదయ సమయంలో మీ దర్శనం కోసం మేము వేచి ఉన్నాం. మీ దర్శనం చేసుకోవడానికి వచ్చాము. అద్భుతమైన మీ యొక్క చిన్మయ రూపాన్ని చూడటానికి వచ్చాము. కాబట్టి అలాంటి ఈ యొక్క చిన్మయమైన రూపాన్ని మేము దర్శించుకో చేసుకోవడానికి వచ్చాము. కాబట్టి మీ యొక్క హారతిలో సునుకుడు, సనకుడు, నారదుడు, తుంబురుడు, గిరిజాపతి, గరుడు, హనుమంతుడు, ఈ విధంగా అనేక మంది దేవాది దేవతలు కూడా ఈ యొక్క హారతిని చూడటానికి, హారతిలో పాల్గొనడానికి, మీ దర్శనం చేసుకోవడానికి వస్తారు బాబా. కాబట్టి అలాంటి హారతికి నేను ఒక బాలకుడును, నాకేం తెలియదు. అంటే నాకు ఒక తెలుసు అనుకున్నప్పుడుగా నాకేం తెలియదు, ఆధ్యాత్మిక చింతన నాకు తెలియదు, అదేవిధంగా ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గం నాకు తెలియదు, మీ మహిమలు తెలియదు, నాకు తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తున్నాను, ఒప్పులు చేస్తున్నాను, ఎన్నో బాధలకు లోనయ్యాను. అదేవిధంగా నాకు ఏమీ తెలియని నేను ఒక బాలకుడిని, నేను ఒక అమాయకుడిని. అలాంటి ఒక బాలకుడైన నేను మీ హారతికి వచ్చి మీ హారతి తీసుకొని మీ దర్శనం చేసుకోవడానికి వచ్చాను బాబా. కాబట్టి అద్భుతమైన కొన్ని కోటాను కోట్ల సూర్యబింబాలు వెలుగుతున్న అద్భుతమైన సర్వదేవతా స్వరూపమైన మీ తేజోవంతమైన ఆ రూపాన్ని నాకు చూపండి బాబా, ఆ రూపము చూస్తే చాలు అని చెప్పి ఇక్కడ మనము ఈ యొక్క విషయంలో మనం చెప్పుకుంటున్నాం. అంటే ఇక్కడ ఏంటంటే అద్భుతమైన విషయం ఏంటి అంటే మనం పరిశీలించినా పరిశీలించకపోయినా బాబా యొక్క మందిరంలో హారతి జరుగుతున్నప్పుడు మనం అనుకుంటామంటే బాబా విగ్రహం రాయి కాదు, బాబా విగ్రహం సాక్షాత్తు స్వరూపం, సజీవ స్వరూపం. అంటే మీకు సాక్షాత్తు నేను సాక్ష్యం కూడా చెప్తా, ఎందుకంటే మీరు నిజంగా పరిశీలిస్తే ఇప్పుడు మన మందిరమే ఉంది, ఇలాగ మన మందిరం కాదు అనేక మందిరాలు చూడండి, అనేక మందిరాలు షిరిడి మందిరం కావచ్చు, అనేక చోట్ల కావచ్చు. ఇప్పుడు సాక్షాత్ మన మందిరమే నేను ఉదాహరణకు తీసుకొని చెప్తా. మనం బాబా మందిరానికి వెళ్తే మీరు ఉదయం చూడండి, ఉదయం చూస్తే బాబా యొక్క రూపం ఒక రకంగా కనపడుతుంది, మధ్యాహ్నం చూడండి, మధ్యాహ్నం చూస్తే ఒక రకంగా కనపడుతుంది, సాయంత్రం చూడండి, సాయంత్రం చూస్తే ఒక రకంగా కనపడుతుంది. ఇవన్నీ ఎందుకు రాత్రి 9ంటికి 9:30 హారతి సమయంలో, ఏంటి సేజ హారతి సమయంలో ఈ యొక్క బాబాను నిద్రించే సమయంలో ఆ వింజామరతోటి మనము బాబాను
మైక్ నాన్న మరి తగ్గింది.
కరెంటు పోయింది.
కరెంటు.
కరెంటు పోతుంది.
కాబట్టి ఆ యొక్క మనము వింజామరతోటి బాబాను వింజామరతో ఊపుతున్నప్పుడు ఆ సమయంలో మనం బాబాను చూస్తే అసలు అద్భుతమైన కళ ఎలా ఉంటుందంటే అది వర్ణించడానికి కూడా వీలు లేనంత కళ ఉంటుంది. ఏంటంటే రేపు గురు పౌర్ణమి ఉంది కదా, గురు పౌర్ణమి రోజు రాత్రి 9:30 హారతి అప్పుడు ఒక్కసారి బాబాను చూడండి, అసలు కనులు అసలు మనము చూస్తే ఎట్లుంటుందంటే ఇక మనము కన్ను ఒక్క క్షణం కూడా కన్ను పక్కకు చూడలేము, అంత అద్భుతమైన కళ ఉంటుంది, అంత అద్భుతమైన కళ ఉంటుంది. అంటే అది చూస్తే కానీ తెలియదు, అనుభవిస్తే కానీ తెలియదు. కాబట్టి అలాంటి అద్భుతమైన రూపము మీది, అద్భుతమైన రూపము, అలాంటి అద్భుతమైన రూపాన్ని మేము చూడటానికి వస్తున్నాం బాబా, ఈ యొక్క మీ యొక్క ఆ యొక్క అద్భుతమైన రూపాన్ని మాకు చూపండి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. అందుకని ఏంటంటే ఒకసారి కాపర్దే బాబా దగ్గర ఎప్పుడు ఉండేవాడు కాపర్దే ఒక భక్తుడు. ఆ కాపర్దే ఒక మాట అంటాడు, ఏమంటాడంటే కేవలము బాబాను చూడడం కోసం బాబా యొక్క నవ్వు చూడడం కోసం కొన్ని సంవత్సరాల పాటు షిరిడీలో ఉన్నా మాకు ఆనందమే అంటారు. ఆయన నవ్వు చూడటానికి కొన్ని సంవత్సరాలు షిరిడీలో ఉన్నా మాకు ఆనందమే అని కాపర్దే చెప్పడం జరుగుతుంది. కాబట్టి అలాంటి అద్భుతమైన రూపాన్ని మిమ్మల్ని చూడటానికి మేము వచ్చాం బాబా. కాబట్టి అలాంటి అద్భుతమైన మాకు మీ దర్శనం ఇవ్వండి అని ఇక్కడ ప్రార్థిస్తున్నాం. కామ క్రోధ మద మత్సర అటుని కాకడా కేలా, వైరాగ్యచే తూపు కాటుని మీతో బిజవీలా, సాయినాథ గురు భక్తి జ్వలనే తో మీ పేటవిలా, సద్గురుచే జాలోని గురుని ప్రకాశ పాడియలా. బాబా, ఇప్పుడు మీ దగ్గరకు వచ్చాం బాబా. మీ దగ్గరకు వచ్చి మీకు హారతి ఇస్తున్నాము. మీకు హారతి ఇస్తున్నామంటే ఏ రకంగా మీకు హారతి ఇస్తున్నాం? మీకు ఐదు ఒత్తులతో హారతి ఇస్తున్నాం. ఈ ఐదు ఒత్తులతో హారతి ఇస్తున్నామంటే ఐదు ఒత్తులకున్న అంతరార్థం ఏమిటి? ఐదు ఒత్తులకున్న అంతరార్థం ఏంటయ్యా అంటే నా యొక్క ప్రాణవాయువులు మన మనలో ఉన్న ప్రాణ, అపాన, ఉపాన, అసాన ఐదు వాయువులు ఉంటాయి. ఆ ఐదు వాయువులతోనే మనం జీవిస్తున్నాం. మన మానవుని జీవితంలో ఉన్న ఈ యొక్క ప్రాణవాయువులు ఐదు రకాల వాయువులు ఉన్నాయి. ఈ వాయువులతో నేను జీవిస్తున్నాను. ఈ యొక్క ఐదు వాయువులను మేము ఐదు ఒత్తులుగా వేస్తున్నాను. ఐదు వాయువులను ఐదు ఒత్తులుగా వేస్తున్నాను. అదేవిధంగా ఈ ఐదు ఒత్తులకు కూడా అంతరార్థం ఏమిటాయి అంటే పంచభూతాలు. అంటే పంచభూతాలు అంటే మనకు తెలుసు, గాలి, అదేవిధంగా నీరు, అదేవిధంగా అగ్ని, భూమి, ఆకాశం. ఈ విధంగా ఏంటంటే ఈ యొక్క సృష్టి మూలానికి కూడా పంచభూతాలు, సృష్టి మూలము పంచభూతాలు. అంటే ఈ యొక్క సర్వజీవులు కూడా జనించేది పంచభూతాలతోనే, సర్వజీవులు కూడా లయమయ్యేది పంచభూతాలతోనే. అంటే సృష్టి మొత్తం కూడా పుట్టేది పంచభూతాలతోనే, లయమయ్యేది పంచభూతాలతోనే. కాబట్టి సృష్టి అంతా నడిచేది కూడా ఆ పంచభూతాలతోనే. అలాంటి పంచభూతాలైన గాలిగా ఒక ఒత్తి, అదేవిధంగా నీరుగా ఒక ఒత్తి, వాయువుగా ఒక ఒత్తి, అగ్నిగా ఒక ఒత్తి, భూమిగా ఒక ఒత్తి. ఈ విధంగా ఐదు రకాల పంచభూతాలను దృష్టిలో పెట్టుకొని నీకు ఐదు ఒత్తులు వేస్తున్నాను. ఐదు ఒత్తులు వేసి మీకు నేను హారతిస్తున్నాను బాబా అని ఇక్కడ చెప్తూ ఇంకొక విషయం కూడా మనం ఇక్కడ ఏమని చెప్తున్నామంటే, బాబా ఇక్కడ మీకు